నదులు అంత తేలిక విషయాలు కావు. వేదం అందుకే నది పేరు చెప్తే రెండు చేతులు ఎత్తి నమస్కారం చేసింది. నది బతికిస్తుంది, నది కోరిక తీరుస్తుంది, నది ఇన్ని కోట్ల మంది దేవతలకి ఆవాహన పలుకుతుంది, స్వాగతం పలుకుతుంది. అందుకే ఆ పుష్కర కాలమునందు ఎవరు వెళ్ళి స్నానం చేస్తారో వాడు దేశాన్ని కాలాన్ని సద్వినియోగం చేసుకున్నవాడు. ఎందుకని? ఏదో గోదావరి పరివాహక ప్రాంతంలో నేనున్నాననుకోండి, సద్వినియోగం చేసుకున్నాను అన్న మాటకు అర్థం ఏమిటి? ఆ కాలమునందు అన్ని కోట్ల మంది దేవతలు ఆ నదిలోకి ప్రవేశిస్తే అప్పుడు వెళ్ళి నేను ఒక్క స్నానం చేశాననుకోండి, శాస్త్రం అంది యజ్జ జన్మ కృతం పాపం, జన్మ ప్రారంభం నుంచి చేసిన ఎన్ని పాపములైనా ఒక్కొక్క కాలం అలా ఉంటుంది. చూడండి, రిపబ్లిక్ డే వస్తోంది, కారాగారంలో సద్బుద్ధి కలిగిన వారిని కొంతమంది ఖైదీల్ని విడిచిపెట్టేస్తున్నాం అంటుంది ప్రభుత్వం. అలాగే దేవతలు కూడా ఏం చేస్తారంటే మంచి బుద్ధి కలిగి ఇప్పుడు భగవంతుని యందు విశ్వాసం కలిగి పుష్కరాల్లో స్నానం చేసిన వాడు చేసిన పాపాలు తీసేస్తాం, నువ్వెందుకు గుడ్డలు బాదుకుంటావు? వాళ్ళు అనుగ్రహించారు, ఏం మనం అనుగ్రహించట్లా? ఒక్కొక్కప్పుడు అలా దేవతలు అనుగ్రహిస్తారు. కాబట్టి ఎవరు పుష్కరమునందు స్నానం చేస్తున్నాడో ఆ నమ్మకంతో వాడు జన్మ పర్యంతం చేసిన పాపములు దగ్ధమవుతాయి. వాడు స్త్రీయా పురుషుడా సంబంధం లేదు. రెండు, పితృదేవతలు తరిస్తారు. అందుకే ఈ పన్నెండు రోజులు దానం చెయ్యవలసినటువంటి పదార్థముల యొక్క జాబితానిచ్చింది శాస్త్రం. ఇవి దానం చేయి జ్ఞాపకం పెట్టుకునని చెప్పింది. అందులో అగ్రస్థానం దేనికి ఇచ్చింది అంటే గోవుకిచ్చింది. పుష్కరముల యందు నదీ తీరంలో పూజ చేసి గోదానం చేయడం అంత గొప్ప విశేషం. కొన్ని కొన్ని వస్తువులు చెప్పారు. గోవు, భూమి, ధాన్యము, పువ్వులు, ముత్యములు, బంగారము, వస్త్రములు, ఎద్దు, నాగలి, యజ్ఞోపవీతం, అలాగే గృహదానం, అలాగే శయ్యాదానం, పడుకోవడానికి పడక మంచాన్ని దానం చేయడం, శయ్యాదానం, అలాగే ఆ శాకములు, కొన్ని కొన్ని కూరలు పట్టుకెళ్ళి ఆ కూరలు దానం చేయడం. ఆఖరి రోజున తప్పకుండా చెయ్యవలసినటువంటి దానం తిలాదానం. నువ్వులు, నల్ల నువ్వులు, అవి పితృదేవతలు తరించడానికి కారణం. అంటే ఆ ఒక్క కాలమునందు నేను తరించడం కాదు, ఆ కాలమునందు నేను బ్రతికి ఉన్నందుకు గాను, శరీరంతో ఉన్నందుకు గాను, శరీరం విడిచిపెట్టిన నా పుత్రి పితృదేవతల్ని తరింపజేయడానికి నాకు అవకాశం వస్తుంది.
ఇది ఒక్క పుష్కర కాలమునందు మాత్రమే సంభవం. కానీ పుష్కర స్నానం చేసేవాళ్ళు తప్పకుండా తెలుసుకోవలసిన విషయం ఒకటి ఉంటుంది. ఏమిటి అంటే, స్నానము చేత శక్తి ఎంత వస్తుందో చిన్న పొరపాటు చేత ఇంత శక్తి పోతుంది. కారణం ఏమిటి అంటే, ఒకప్పుడు దధీచి మహర్షి ఉండేవారు. ఆయన దగ్గరికి తీసుకొచ్చి దేవతలందరూ తమ ఆయుధాలు ఇచ్చారు జాగ్రత్తగా ఉంచమని. ఆయన ఆ ఆయుధాలన్నీ కూడా జాగ్రత్తగా ఉంచడం అంటే బయట పెడితే పట్టుకుపోతారని లోపలికి వచ్చేసుకున్నారు. అలా ఆయన ఎముకల్లోకి వెళ్ళిపోయి వెళ్ళిపోయిన తర్వాత దేవతలు మళ్ళీ వచ్చి మా ఆయుధాలు ఇమ్మన్నారు. ఏవి లోపలికి వెళ్ళిపోయి అస్థికల్లో అస్తుల్లోకి వెళ్ళిపోయి అన్నారు. కాదు కాదు, మేము తయారు చేసుకోవాలి, మళ్ళీ రాక్షసులతో యుద్ధం చేసి ధర్మం నిలబెట్టాలి. ఆయన అయితే ధర్మాన్ని నిలబెట్టడానికి ప్రాణత్యాగం చేసేస్తాను, నా శరీరం వదిలేస్తాను, నా ఎముకలు తీసుకుని మళ్ళీ మీ ఆయుధాలు తయారు చేసుకోండి. నైమిషారణ్యంలో ఇప్పటికీ దేవాలయం కనపడుతుంది, దధీచి కుండం అని పెద్ద కుండం, అందులో స్నానం చేయొచ్చు కూడా. దధీచి మహర్షి ఎక్కడ శరీరం వదిలేసి ఎముకలు ఇచ్చేశారో అది ఇప్పటికీ నైమిషారణ్యంలో ఉంది. అటువంటి దధీచి మహర్షి ధర్మము కోసమని దేవతలకి తమ అస్తుల్ని ప్రదానం చేశారు, ఆయుధాలు తయారు చేసుకోమని. ఆయనకి కొడుకు పుట్టాడు పిప్పలాదుడు అని, ఆయన ఒక మహర్షి. ఆయన పక్షుల చేత రక్షింపబడ్డాడు. ఎందుచేత అంటే భర్త మరణించాడన్న బాధతో ఆమె కూడా సహగమనం చేసింది, భార్య తల్లిగారు. ఆ పిప్పలాదుడు పెద్దవాడై దేవతల పట్ల ఆగ్రహం చెందాడు. నా తండ్రి అస్తులతోటి వీళ్ళు ఆయుధాలు తయారు చేసుకున్నారు, దానికోసం నా తండ్రి శరీరత్యాగం చేశాడు, వీళ్ల మీద పగ తీర్చుకుంటానని ఆయన తనకున్నటువంటి వేదమంత్ర బలం చేత ఒక గొప్ప యజ్ఞం చేశాడు. అందులోంచి ఒక కృత్య పుట్టింది. ఒక కృత్య అంటే ఒక శక్తి రూపాన్ని పొంది పైకొచ్చింది. విపరీతమైన ఆకలితో వచ్చింది. ఏం కావాలి? నీ నన్ను సృజించావు, నాకు ఆకలి, ముందు అన్నం పెట్టండి. ఆయన అన్నాడు దేవతలందరినీ తిని అన్నాడు. ఆమె దేవతల మీదకి వెళ్ళిపోయింది. ఆమె యజ్ఞకుండంలోంచి వచ్చింది. ఆవిడ్ని నిగ్రహించడం ఎవరికీ సాధ్యం కాల. వీళ్ళందరూ వెళ్ళి శంకరుడి కాళ్ళ మీద పడ్డారు. ఎక్కడి నుంచి వచ్చింది పిప్పలాదుడికి ఇంత శక్తి అంటే పరమశివానుగ్రహం చేత చేశాడు. శివుడు అన్నాడు, మీ తండ్రి దేనికి ఇచ్చాడు వస్తువులు? ధర్మ సంరక్షణ కోసం ఇచ్చాడు, వాళ్ళు చంపిపుచ్చుకోలేదు. దేవతాకార్యం ధర్మ సంరక్షణం కాబట్టి దానికోసం నా శరీరాన్ని వదిలిపెట్టినా నాకు బెంగలేదని వదిలిపెట్టాడు. నువ్వు ఆ దేవతల్ని చంపడానికి యజ్ఞం చేసి కృత్యని సృష్టించావు, దోషం కాదా? మీ తండ్రి సంతోషిస్తాడా నువ్వు చేసిన పనికి? కాబట్టి ఇంకొక ఆహారాన్ని కల్పించు అన్నాడు. అంటే ఆయన అన్నాడు, దీనికి విశేషమైన ఆకలి కృత్యకి, నేను ఎక్కడి నుంచి పెట్టను ఆహారం ఇప్పుడు దీనికి, నువ్వే ఏదో ఒకటి నిమంత్రణం చెయ్యి, నువ్వు ఏ ఆహారం ఇస్తానంటే ఆ ఆహారం తింటుంది. అది కృత్య కాబట్టి దానికి భౌతికమైన ఆహారమే తినాలని నియమం లేదు. కాబట్టి ఒక పని చెయ్యి, మనుష్యులు నదీ స్నానము వలన ఫలితమును పొందుదామని నదిలోకి ప్రవేశించి స్నానం చేసి బయటకు వస్తారు.
అలాగే సముద్ర స్నానానికి వెడతారు. నదీ స్నానానికి వెళ్ళినప్పుడు ఒడ్డున ఉన్న కించిత్ మట్టి, బస్తాలు బస్తాలు కాదు, మూడు వేళ్లతో పట్టుకుంటే ఎంత వస్తుందో అంత మట్టి పట్టుకెళ్ళి ఒక శ్లోకం చెప్పి తీరాలి. పిప్పలాదాత్ సముత్పన్నే కృత్యే లోకభయంకరీ అని పిలిచి, అమ్మా నీ నేను పుణ్యం చేసుకుందామని నదీ స్నానానికి వచ్చాను, నువ్వు నా పుణ్యం తినేకు, నీకోసం నేను ఇదిగో ఈ మట్టి వేస్తున్నాను. మృత్తికాంతే మయా దత్త మహారార్థం ప్రకల్పయా, ఈ మట్టి తిను, తిని నా పుణ్యాన్ని మాత్రం ముట్టుకోకు, నదీ స్నానం పుణ్యాన్ని అని ఆ మట్టిని నదిలో వేసి అప్పుడు స్నానం చేయాలి. చేస్తే కృత్య ముట్టుకోదు, లేకపోతే స్నానం చేసి బయటికి రాగానే కృత్య తింటుంది. కొన్ని కొన్ని ఇవన్నీ నిజమా అండి అనడానికి ఏముంటుంది? బోన్ టీబీ వచ్చిందనుకోండి, లోపలికి వెళ్ళినటువంటి వైరస్ ఎముకల్ని తినేస్తుంది. క్యాన్సర్ పుట్టిందనుకోండి, పుండు పుట్టి రక్తనాళాల్ని మూసేస్తుంది. యజ్ఞం చేత పుట్టిన కృత్య పుణ్యాన్ని తినేస్తుందంటే ఏమిటి అనుమానం? దానికి ఆ శక్తి ఉంది. మనం చూడలేదు కాబట్టి, మనకి తెలియదు కాబట్టి అది అలా ఉండదు అనుకో అనడానికి వీలేదు. నేను ఐఏఎస్ చదువుకోలేదు కాబట్టి ఐఏఎస్ చదివిన వాళ్ళు ఉండరండి అంటే ఎలాగా? నేను చదవలేదు ఐఏఎస్, కానీ ఆ శ్రద్ధతో చదువుకున్న వాళ్ళు ఉన్నారు లోకంలో. నేను డాక్టర్ అవ్వలేదు కాబట్టి డాక్టర్ తిట్టిదండి అంటే ఎలా? వాళ్ళు చదువుకున్నారు, కష్టపడి డాక్టర్ అయ్యాడు. నువ్వు నీకు తెలియనివన్నీ లోకంలో ఉండవండి అని సిద్ధాంతం చేయకూడదు. నువ్వు అది అవ్వలేదు, నీకు అది చూడడానికి కావలసిన శక్తి లేదు, ఎందుకంటే నువ్వు ఆ తపస్సు చేయలేదు కాబట్టి. చేసిన వాడు చూస్తాడు. ఆ శాస్త్రం చదువుకున్నవాడు అద్దంలో ఇలా పెట్టి రక్తపు చుక్క వంక చూస్తే అందులో ఎన్ని క్రిములు ఉన్నాయో చెప్తాడు, ఎన్ని సూక్ష్మాంగ జీవులు ఉన్నాయో చెప్తాడు. ఏమీ తెలియని నేను చూస్తే నాకేమర్థం అవుతుంది? అది ఎవడు కనిపెట్టగలడో వాడు కనిపెట్టాడు. ఋషి చెప్పాడు ఆ మాట, నేను చెప్పట్లేదు. కాబట్టి ఆ పుణ్యాన్ని తినేసే శక్తి కృత్యకుంది. కృత్య నుంచి పుణ్యాన్ని రక్షించుకోవాలంటే నది యందు మట్టి వేసి స్నానం చేయాలి. సముద్ర స్నానం అయితే సముద్రంలోంచి ఇసుక తీసి ఒడ్డునెయ్యాలి. ఇదే. కానీ సముద్ర స్నానం మహాసంకల్పంతో చేయాలి, నదీ స్నానం సంకల్పంతో చేయాలి. సముద్ర స్నానం పర్వంలోనే చేస్తారు, ఎప్పుడు పడితే అప్పుడు చేయరు. ఒక్క రామేశ్వరం మినహాయింపు, గోకర్ణం. ఒక్క గోకర్ణం రామేశ్వరంలో చేసేటప్పుడు ఏ రోజు అడిగితే ఆ రోజే. కానీ మిగిలిన చోట్ల పర్వం అయితేనే, ఏదో చొల్లంగిలో స్నానం చేస్తానండి, విశాఖపట్నంలో స్నానం చేస్తానండి అంటే పర్వం అయితే చేస్తారు. ఒకప్పుడు విజయవాడ నుంచి నిత్యాగ్నిహోత్రీకులు మా ఇంటికి బ్రాహ్మణులు వచ్చారు. వాళ్ళు ఏదో కార్యం మీద వచ్చారు. వచ్చి వాళ్ళు, నేనేదో పళ్ళు ఇచ్చాను. వాళ్ళు అన్నారు, ఇవాళ మహాపర్వం కదండి, పౌర్ణమి, సముద్ర స్నానం చేసి అప్పుడు తింటాం, ఏమనుకోకండి పళ్ళు పట్టుకుపోతామని వెళ్ళి సముద్ర స్నానం చేసి వాళ్ళు అనుష్ఠాదులు పూర్తి చేసుకుని పళ్ళు తినప్పుడు వెళ్ళారు. పర్వంలో సముద్ర స్నానం.
ఆ సముద్ర స్నానం చేసేటప్పుడు మహాసంకల్పం చెప్పే చెయ్యాలి. మహాసంకల్పం చేయకుండా లఘు సంకల్పం చెప్పి సముద్ర స్నానం చేయరు. అది మనకి రాకపోతే కనీసం మహాసంకల్పం చెప్పేవాడిని మనతో తీసుకెళ్ళాలి. నదీ స్నానం సంకల్పరహితంగా చేస్తే కాకి స్నానం అవుతుంది. కాకి అంటే నీళ్ళల్లో చూడండి ఇలా మునిగి నీళ్ళే అంటుంది, అలా ఉంటుంది ఆ స్నానం. సంకల్పంతో చెయ్యాలి. సంకల్పం అంటే దేశకాల సంకీర్తనం. అది రాదండి అనడానికి ఏం ఉండదు అందులో. దేశకాల సంకీర్తనం రాదండి అంటే వాడు ఎప్పుడూ పూజ చేయలేదని గుర్తు. అలా పది మందిలో చెప్పుకోకూడదు, బాగుండదు. ఒకవేళ రాకపోతే అది చేయించడానికి అక్కడ ఎవరో ఉంటారు, వాళ్లతో చెప్పైనా మన గోత్రం నామం చెప్పి సంకల్పంతో చెయ్యాలి. ఈ శ్లోకం చెప్పాలి. చెప్పి మట్టి తీసి నీళ్లల్లో వేసి స్నానం చెయ్యాలి. చేసి ఇందాక నేను చెప్పినటువంటి పదార్థముల జాబితాలోంచి ఏదో ఒక పదార్థాన్ని పట్టుకెళ్లడం శ్రద్ధ. అయ్యో నేను తరించే కాలం, నా పితృదేవతలు తరించే కాలం కాబట్టి నేను చెయ్యాలి. నిషిద్ధ కర్మలు కొన్ని చెప్పింది నది ఎందే, పుష్కరకాలమునందు మరీ దోషం. ఏ కారణము చేత కూడా పాదముల చేత తాడనం చేయకూడదు నదీ జలాలు. స్నానం కోసం తప్పదు, లోపలికి ప్రవేశించినప్పుడు పాదాలు పెడతాం. కానీ కాళ్లతో నీటిని తన్నడం కానీ, నీటితో గట్టిగా తొక్కుతూ పైకి నీళ్లు పొటమరించేటట్టుగా నడవడం కానీ చేయకూడదు. పాదాన్ని తేలికగా లోపలికి పెడుతూ నడిచి వెళ్ళాలి. ఏ కారణం చేత కూడా మూత్రపురీషములు నది యందు విసర్జించకూడదు. అలాగే నదిని నిందించడం కానీ, చౌక చేసి మాట్లాడడం కానీ నీకు విశ్వాసం లేకపోతే పీడాపోయేది. పది మంది విశ్వాసం పాడైపోయేటట్టుగా నది ఒడ్డున నిలబడి నదిని తిరస్కరించి నది యొక్క ప్రభావమును తక్కువ చేసి ప్రసంగం చేయకూడదు.